హాయ్ ఫ్రెండ్స్, గులాబ్ జామ్ తయారు చేయబోతున్నాను. ముందుగా చపాతీ పిండి కలిపి పక్కన పెట్టుకోవాలి. ఒక గంట సేపు నాననిచ్చి అప్పుడైతే చపాతీలుగా చేసుకోవాలి. చపాతీలుగా చేసుకుని ఒక గ్లాసు తీసుకుని గ్లాస్తో కట్ చేసుకోవాలి. చిన్న చిన్న చపాతీలు వస్తాయి. వాటిని జాగ్రత్తగా విడివిడిగా తీసుకోవాలి. అలాగే ఇంకో చపాతీ కూడా చేసి, అలాగే చపాతీ పైన చపాతీ అలాగే నేను పెట్టినట్టుగా పెట్టి, అలాగే నేను నాలుగు పెట్టాను. అలాగే రోల్ చేసుకోవాలి. అలా రోల్ చేసిన దాన్ని చాక్తో సగం కట్ చేయాలి. ఇప్పుడైతే గులాబీ పువ్వుల అంచులైతే అడ్జస్ట్ చేసుకోవాలి. చాలా చక్కగా ఉంటుంది. అలాగే వీటన్నిటిని రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు వీటన్నిటిని డీప్ ఫ్రై చేసుకుందాం. నా వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ప్లీజ్. నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడైతే నూనె కాగింది. ఒక్కొక్కటిగా నూనెలో పోసుకుంటున్నాను. గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని తీసేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చింది. ఎక్కువ చిన్న మంట మీద వేయించుకోవాలి. అలా ఒక్కొక్కటిగా అయితే తీసేసుకున్నాను. ఇప్పుడైతే పాకం కోసం ఒక గ్లాసు నీరు పెట్టుకుని ఇప్పుడు ఒక కప్పు పంచదార వేస్తున్నాను. తీగ పాకం వస్తే సరిపోతుంది గులాబ్ జామ్కి. ఇప్పుడైతే పాకం పెట్టుకోవాలి. కొద్దిగా యాలకుల పొడి వేసి తీగ పాకం వచ్చే వరకు పాకం పెట్టుకోవాలి. ఇప్పుడైతే పాకం రెడీ అయిపోయింది. ఇప్పుడు గులాబ్ జాములు వేడి వేడి గులాబ్ జామ్ వేడి వేడి పాకం వేస్తున్నాను. అంతే ఫ్రెండ్స్, గులాబ్ జామ్ రెడీ అయిపోయింది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.